మ్యాటర్ ఏమంటే మేము మా ఫ్రెండ్స్ ఎక్కడికైనా ట్రిప్కి పోదామని మా ఫ్రెండ్కి అయితే ఒకటి ఫోన్ చేసినాం. ఖైరాల్లో ఉంటాడు వాడు. అరే మేము ఇట్లా వస్తామంటే వాడైతే ఏం చెప్తున్నా అంటే ఇప్పుడైతే మా రిసార్ట్లో కువైటోళ్ళు ఉన్నారు, వాళ్ళు పోయినాక నేనైతే చెప్తా అన్నాడు. మళ్ళీ ఒకరోజు ఫోన్ చేసి రమ్మన్నాడు. మేమైతే ఇంకా మ్యాప్ ఓపెన్ చేసుకున్నాం. అదైతే ఎనభై ఆరు కిలోమీటర్ ఉంది, చాలా దూరం అంటే దూరము. ఇంకా మధ్యలో కనిపిస్తుంది కదా మొత్తం నీళ్ళు, పైన అంతా గడ్డ. అది ఇల్లు వెనకాల వచ్చేసి భలే ఉంటుంది, అది చూడడానికి భలే ఉంది మ్యాప్. ఇంకా మేమైతే బయలుదేరిపోయినాము. అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా అగ్గి, అదైతే పెట్రోల్ స్టేషన్, అది పెట్రోల్ తయారు చేసేది. అది మొత్తము అగ్గి ఆగిపోతే ఇంకా పెట్రోల్ అయిపోయినట్టే. అగ్గి ఆగిపోతే మీరు పెట్రోల్ అయిపోయినట్టే అట్ట అయితే అనుకోకండి, నేను జోక్ చేసిన. ఇంకా మేమైతే పాటలు వినుకుంటూ హాయిగా వెళ్ళిపోయినాం ఖైరవాన్కి. చూడండి మా ఫ్రెండ్ అయితే ఈడు, మా ఫ్రెండ్ అయితే కలిసినాము. చాలా అంటే చాలా సంతోషం వేసింది నాకు, ఎందుకంటే చాలా రోజుల తర్వాత అయితే కలిసినాము. వాడైతే ముందు నేను కువైట్కి రాకముందు నుంచి నాకు పిలుస్తున్నాడు రారా ఇట్లా అని. నేనైతే రెండు రెండున్నర సంవత్సరాల తర్వాత అయితే పోయినా చూడడానికి. వాడైతే రారా లోపల మొత్తం చూద్దాం అన్నాడు. మేమైతే ఫుల్గా జోరుగా ఉన్నాము మేము మా ఫ్రెండ్స్ వచ్చేసి అయితే బయలుదేరిపోయినాము. మేము చూపిస్తా చూడండి మేము మొత్తము ఎట్లా ఉంటుంది లోపల, కువైట్ వాళ్ళు ఎట్లా ఎంజాయ్ చేస్తారు ఏంటి కదా, మామూలుగా మేము రావాలంటే ఎంత పడుతుంది అనేది చూడండి. లేదా మామూలుగా కువైట్లో కింద పైన మామూలు రిసార్ట్ ఉంది కదా, కింద పైన ఉంది కదా, మీకు చూపిస్తుంది మొత్తము. ఇది లోపల పోయి చూపిస్తాను మీకు ఎట్లా ఉంది ఏంది కదా అనేది. ఇంకా చూసేయండి మీరు, స్కిప్ చేయకుండా అదే చూడండి, ఫుల్ వీడియో చూడండి, మొత్తం తెలుస్తుంది మీకు. ఇది లోపల చూడండి ఇల్లు ఎట్లా ఉందో, సోఫాలు గిఫాలు అన్నీ బాగాలే ఉంటాయి. కువైటోళ్ళ ఇంట్లో మొత్తం సెట్టింగ్ ఉంటుంది. ఇట్లా టీవీ చూడండి. ఇంకా ఈ ఇల్లు అయితే మూడు బెడ్రూమ్లు, అది మీరు మీకు మూడు బెడ్రూమ్లు అయితే చూపిస్తుంది. బెడ్రూమ్ అనగానే మీరు యాడికి వెళ్ళిపోకండి, ఎందుకంటే కొంతమంది బెడ్రూమ్ అనగానే యాడికి యాడికో వెళ్ళిపోతారు. అట్లా కాకుండా ఇది చూడండి మొత్తం వీడియో స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీరు చూడలేకపో చూడలేరు మళ్ళీ. చూడండి ఒక బెడ్రూమ్ చూపించాను కదా, ఇదైతే రెండో బెడ్రూము. ఇలా పక్కనే ఇంకా మూడో బెడ్రూమ్ కూడా ఉంటుంది. వీళ్ళకైతే ఖచ్చితంగా బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. మన ఇండియాలో కూడా ఉందిలే, కానీ వీళ్ళు కువైట్ వాళ్ళు చూడండి రిసార్ట్కి వచ్చినా కూడా ఎంత ఎంజాయ్ చేస్తారని నేను చూపిస్తాను. కిచెన్ రూమ్ అంటే చూడండి, ఇంకా పెద్ద వాషింగ్ మిషన్ వాషింగ్ మిషన్ అన్ని అవన్నీ ఇవన్నీ అన్న హీటింగ్ చేసుకుంది అన్ని మొత్తం ఫ్రిడ్జ్ గ్రిడ్జ్ మొత్తం ఉంది చూడండి లోపలైతే. ఇంకా వీళ్ళు వచ్చేసి మామూలుగా పైన కూడా ఒక ఫ్లోర్ ఉంది. ఒక ఫ్లోర్కి వీళ్ళు లిఫ్ట్ అయితే పెట్టుకున్నారు. వీళ్ళైతే చాలా బలిసిన వాళ్ళు వీళ్ళు. ఎందుకంటే అలా అన్నానంటే ఒక ఫ్లోర్కి లిఫ్ట్ ఎందుకండి, మామూలుగా బెట్టలు ఎక్కి మెట్లు ఎక్కిపోవచ్చు కదా, ఆయన కూడా వీళ్ళు బలిసిన వాళ్ళు కాబట్టి పెట్టుకున్నారు. ఇంకా బయట అయితే చూడండి మొత్తం బాగాలే ఉంది. ఇది చూడండి, ఇది స్విమ్మింగ్ పూల్ ఉంది చూడండి బయట. ఇంకా బయట వ్యూ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఇల్లు వెనకాల, ఇది మా వాళ్ళు అయితే వీడియో పట్టుకుంటూ వస్తున్నారు, ఏదో చేస్తున్నారని ఫుల్ ఆతురంగా ఉన్నారు. ఇది చూడండి బయట అయితే మొత్తం నీళ్లు, ఇదైతే సముద్రం నీళ్లు. ఇట్లా ప్లాన్ చేసుకున్నారు వాళ్ళు ఇల్లులు వెనకాల వచ్చేటట్టుగా. అది అన్ని భలే నీట్గా ఉంటుందండి నీళ్ళు అయితే. ఇది పడవ చూడండి, వాళ్ళ పిల్లలు ఆడుకోవడానికి, మేమైనా పోవచ్చు పెద్దోళ్ళైనా. ఇంకా వాళ్ళ పిల్లలు ఫ్యామిలీతో వస్తారు కాబట్టి ఇదైతే చిన్న పిల్లలది ఆడుకునేది మొత్తం అయితే సెట్ చేసినారు వాళ్ళు. ఇది చాలా అంటే చాలా రెంట్ అండి దీనికైతే. దీనికైతే వీళ్ళు కింద పైన సేమ్ ఫ్లోర్ మూడు బెడ్రూమ్లు అది వచ్చేసి వీళ్ళు ఎంత తీసుకుంటారంటే ఐదు వందల దినాలు తీసుకుంటారు. ఐదు దినాలు అంటే దినాలు వచ్చేసి రెండు వందల డెబ్బై ఏడు రూపాయలు ఉంది. అయితే మీరు కామెంట్ చేయండి ఐదు ఐదు వందల దినాలు ఎంత అవుతుందో.
నేనైతే ఇంకా ఏం చేసినా అంటే ఇంకా పడవలో ఒక రౌండ్ వేద్దామని గిర్రని తిప్పుదండా ఇంకా వెళ్ళిపోదామని మేము ఫ్రెండ్ అయితే వెళ్ళిపోయినాము. నాకైతే కొంచెం భయం వేసింది, ఎందుకంటే ఇదైతే ఫస్ట్ టైం ఎక్కినా. మామూలుగా అయితే నేను వేరే దాంట్లో ఎక్కినా, ఇది ఫస్ట్ టైము. ఇంకా ఆడ నుంచి వచ్చేసినాము, స్విమ్మింగ్ పూల్లో వచ్చినాము. స్విమ్మింగ్ పూల్ అయితే చూడండి, ఇది వేడి నీళ్ళు, ఇది ఇది చలి నీళ్ళు కాదు, వేడి వేడి నీళ్ళు అవుతుంది. అది అయిపోయినాక ఇంకా రెస్ట్ తీసుకుందామని నేనైతే పైకి వచ్చి పడుకున్నా. ఇలా మొత్తం కోటీలు ఎంజాయ్ చేసేది ఇది. నేనైతే ఈరోజు వచ్చి
ఇంకా తర్వాత అయితే చలిగా ఉందని ఫామ్ కూడా వేస్తున్నాం మేము. ఫామ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మీరు కూడా సేమ్ ఇట్లాగే ఎంజాయ్ చేయాలనుకుంటే నా కామెంట్ సెక్షన్లో పోయి కామెంట్ చేయండి. ఇది ఎక్కడో అడ్రస్ చెప్తాను నేను. ఇంకా వచ్చేసి మీకు రిసార్ట్ ఎక్కడ, ఎంత, ఎన్ని దినాలకు వస్తుంది ఇది వన్ డేకి అని క్లియర్గా మీకు చెప్తా. మీరు కామెంట్ సెక్షన్లో పోయి కామెంట్ చేయండి. ఇంకా వచ్చేసి మీరు ఖచ్చితంగా అయితే నాకు సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇంకా లైక్ చేయండి, బెల్ గంట అయితే ఖచ్చితంగా కొట్టండి మరిన్ని వీడియోస్ కోసం.